Hi to all. ఈరోజు మనం వేములవాడలో జరుగుతున్న డెవలప్మెంట్ పనుల గురించి మాట్లాడుకుందాం. సమ్మక్కకు వెళ్ళే భక్తులు ఇంకొక రెండు నెలల్లో మన వేములవాడ రాజన్న ఆలయాన్ని దర్శించుకొని అక్కడికి వెళ్ళడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. అందుకే భక్తులు అధికంగా వస్తున్నందున వేములవాడ ఆలయ అధికారులు భక్తుల కోసం కొత్తగా స్నానాలు చేయడానికి, అంటే ధర్మగుండం లేదు కదా, స్నానాలు చేయడానికి పార్వతీపురం మెయిన్ గేట్ ముందు ఈ స్థలాన్ని అయితే ఏర్పాటు చేశారు. అంటే అది ఇప్పుడు ఆ, కళ్యాణ కట్ట ఉంది. ఆ కళ్యాణ కట్ట అనేది కూడా పార్కింగ్ ప్లేస్ పక్కకే ఉంది. ఇవన్నీ భీమేశ్వర ఆలయం నుంచి ఒక దాదాపుగా ఒక ఐదు వందల మీటర్ల డిస్టెన్స్ లోనైతే ఉంటాయి. అంటే పార్వతీపురం కాంప్లెక్స్ లో అన్నమాట ఇవి దాదాపుగా. సో ఇది చాలా విశాలంగా కట్టడం జరిగింది. స్నానం చేయడానికి, అలాగే దుస్తులు మార్చుకోవడానికి, తలనీలాలు సమర్పించిన భక్తుల కోసం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజెంట్గా తాత్కాలికంగా నల్లాల కింద స్నానం చేస్తున్నారు కదా భక్తులు, అక్కడ వేడి నీళ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్లేస్ అయితే మనం ఒకసారి చూసేద్దాం. ఈ బోర్డులను బట్టి వెళ్ళి మీరు ఒకసారి చూడండి. ఆ ఇది ఎక్కడ అంటే మన పార్వతీపురం మీకు కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి లోపలికి రెండవ బ్లాక్ దగ్గరనైతే ఈ నల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది.
బోర్డు పెట్టి కానీ ఏడనే నీళ్ళు ఇదా ఇదా అతనే ఆట పాట పట్టమ్మ చూద్దాం అతనే.
మీరు వీడియోలో చూడొచ్చు. మన వేములవాడ ఆలయం బ్యాక్ సైడ్ లో పార్కింగ్ ప్లేస్ కు వెళ్ళే స్థలంలో కళ్యాణ కట్ట కోసం చాలా పెద్ద షెడ్డే వేయడం జరిగింది. చాలా విశాలంగా ఉంది. దాదాపుగా ఒక యాభై నుంచి ఒక వంద మంది కూర్చునే స్థలం అయితే అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది వచ్చే భక్తులను ఉద్దేశించి. సో మీరు చూడొచ్చు, కళ్యాణ కట్ట చాలా విశాలంగా ఉంది, చాలా ప్లేస్ అయితే ఉంది. సో ఇది చాలా రోజుల వరకు ఉండే అవకాశం ఉంది. ఇంకా దీన్ని ఇక్కడ నుంచి మార్చే ఉద్దేశం కూడా లేదు కాబట్టి. సో మీరు చూడొచ్చు, ఇది కళ్యాణ కట్ట. అలాగే ఇంకో కళ్యాణ కట్ట కూడా ఉంది, అది మనం ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే భీమన్న గుడి దగ్గరలో ఉన్న కళ్యాణ కట్ట ఇదన్నమాట. ఇంకా మనం ఈ కళ్యాణ కట్ట నుంచి స్ట్రేట్గా ముందుకు వెళ్తే మనకు భీమేశ్వర ఆలయానికి వెళ్ళడానికి క్యూ లైన్ అయితే కనిపిస్తుంది. అంటే భక్తులు అధికంగా వచ్చే సమయం ఉన్నందున దాదాపుగా ఒక నాలుగైదు వందల మీటర్ల పొడవుతో క్యూ లైన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కోడె కట్టడానికి ఒక లైను, ధర్మ దర్శనం కోసం ఒక లైను, విఐపి దర్శనం కోసం ఇంకొక లైను. ఈ మూడు క్యూ లైన్లు కూడా భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఈ ఒక్క రోజుతో అయిపోయే సమస్య కాదు, ఒక నెలతో అయిపోయే సమస్య కాదు. దాదాపుగా ఒక రెండు సంవత్సరాలు పట్టచ్చు ఆలయం అభివృద్ధి చెందడానికి. అలాగే మన వంతెన లాగా ఉండడానికి, ఎందుకంటే కింద నుంచి భక్తులు పార్వతీపురం లోపలికి అలాగే భీమేశ్వర ఆలయానికి వెళ్ళడానికి అనువుగా ఒక బ్రిడ్జి రోప్ వే లాగా ఇక్కడ మనకు క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది నటరాజ విగ్రహం దగ్గర. అలాగే భీమేశ్వర సదన్ను ఆనుకొని మనకు బుకింగ్ కౌంటర్ అయితే నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానిపైన కనిపిస్తున్నవన్నీ మీరు చూడండి. ఇవన్నీ ఇది రీసెంట్ గా పెట్టిన బుకింగ్ కౌంటర్ అన్నమాట. సో ఏమేమి మీకు ఎలాంటి పూజలు కావాలన్నా సరే ఇక్కడ టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు భీమేశ్వర సదన్ ముంగట్నే అంటే క్యూ లైన్ వెళ్ళడానికి కొంచెం ముందే నిత్యాన్నదాన సత్రం, అలాగే పైన సత్యనారాయణ స్వామి పూజ చేసుకోవడానికి, నిత్య కళ్యాణ పూజలు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. నిత్యాన్నదాన టికెట్లు ఎక్కడిస్తారు అంటే భీమేశ్వర ఆలయం లోపల మనం కోడెను కట్టేసే ప్లేస్ నుంచి రెండవ చెక్ పోస్ట్ దగ్గర మనకు టికెట్లు అయితే ఇస్తారు. ఉదయం ఏడు గంటల నుంచి టికెట్లు ఇస్తారు అయిపోయే వరకు. సో అక్కడ టికెట్ తీసుకొని దాదాపుగా పన్నెండు నుంచి రెండు గంటల సమయం వరకు అక్కడ అన్నదానం అయితే ఉంటుంది. అలాగే పైన కింద అన్నదాన సత్రం ఉంటుంది కదా, పైన మనకు ఆ, కల్ నిత్య కళ్యాణం అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి అనువుగా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఆలయం ముందే మనకు లడ్డు కౌంటర్ను కూడా ఏర్పాటు చేశారు. సో ఇవన్నీ నూతనంగా భక్తుల కోసం ఏర్పాటు చేస్తున్నారు. క్యూ లైన్లు కూడా ఎక్కడ తోపులాట జరగకుండా కట్టుదిట్టంగా భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది భీమేశ్వర ఆలయంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితి. సో భక్తులు లోపలికి రావడానికి దయచేసి వెహికల్స్ తీసుకొని ప్రయత్నం చెయ్యకండి. భీమ బద్దిపోచమ్మ ఆలయం నుంచి భీమేశ్వర ఆలయం, అలాగే భీమేశ్వర ఆలయం నుంచి మన పాత రాజన్న ఆలయం వెళ్ళే దారి, ఈ దారి ప్రతి నిత్యం చాలా రద్దీగా ఉంటుంది. దయచేసి భక్తులు గమనించి ఆ దారి వెంట రావడానికి ప్రయత్నం అయితే చేయకండి. వెహికల్స్ తీసుకొని రావడానికి అసలే ప్రయత్నం చేయకండి. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో మీరు చెప్పండి. ఇంకొక వీడియోతో మనం మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.